హాయ్ ఫ్రెండ్స్, దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన వారిలో చోళులు అగ్రగణ్యులు. వీరు ఎక్కువగా తమిళనాడు సముద్ర తీర ప్రాంతమంతా పరిపాలించారు. చోళులు గొప్ప యుద్ధ వీరులు. వీరు నౌకాదళాన్ని కూడా అభివృద్ధిపరిచి ప్రక్కన గల శ్రీలంకపై దాడి చేశారు. శ్రీలంకను కూడా పరిపాలించిన రాజులు చోళులలో గలరు. అంటే శ్రీలంక మొత్తాన్ని పరిపాలించిన వారు చోళ రాజులలో ఉన్నారు. ఉదాహరణకు కరికాల చోళను తీసుకుంటే ఈయన శ్రీలంక మొత్తాన్ని జయించాడు. ఆయన శ్రీలంక మొత్తాన్ని పరిపాలించాడు. చోళులు నీరు పవిత్రమైనదిగా భావించారు. నీటిని నిల్వ చేయడమే కాకుండా దానిని ఒక గుంత ద్వారా పైకి తీసుకువెళ్లే టెక్నాలజీని కూడా వీళ్ళు అభివృద్ధి పరిచారు. దక్షిణ భారతదేశంలో ఎక్కువ రహస్యాలు గల దేవాలయాలలో చిదంబరం దేవాలయం ఒకటి. చిదంబరం దేవాలయంలో అనేక రహస్యాలు గలవు ఫ్రెండ్స్. అసలు చిదంబరం రహస్యం అంటే చిదంబరంలోని నటరాజస్వామి ఆలయంలో నీరు కింద నుంచి పైకి ప్రవహించేలా నిర్మించిన కాలువ రహస్యంగా మిగిలిపోయింది. అసలు ఈ కాలువ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నీరు కాలువ ద్వారా కింద నుంచి పైకి వెళ్ళడం ఎలా సాధ్యమైంది, ఆ రహస్యం ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కడలూరు జిల్లాలోని చిదంబరంలో ఉన్న నటరాజ ఆలయం చోళులు నిర్మించిన పురాతన ఆలయాల్లో ఒకటి. చోళులు ఎన్నో గొప్ప దేవాలయాలను నిర్మించారు. అందులో చిదంబర దేవాలయం కూడా ఒకటి. చోళులు నిర్మించిన మరొక గొప్ప దేవాలయం బృహదీశ్వరాలయం. దాని గురించి తర్వాత తెలుసుకుందాం ఫ్రెండ్స్. చోళరాజులు ఈ చిదంబరం ఆలయానికి మరమ్మతులు, మార్పులు చేర్పులు చేయించారు. ప్రత్యేకించి చెప్పాలంటే మొదటి రాజరాజ చోళుడు, మొదటి రాజేంద్ర చోళుడు, మొదటి విక్రమ చోళుడు, మొదటి కులోత్తుంగ చోళుడు ఈ ఆలయంలో భారీగా విస్తరణ పనులు చేశారు. ఇక్కడ నీటి నిర్వహణ వ్యవస్థ చాలా కీలకమైనది. యాభై ఒక్క ఎకరాల్లో విస్తరించిన ఈ చిదంబర ఆలయం, ఈ ఆలయం ప్రాంగణంలో వర్షం కురిసినప్పుడు నీరంతా నీలావరి అనే కాలువ గుండా వెళ్ళేలా ఏర్పాట్లు చేశారు. ఈ కాలువను చూడండి ఫ్రెండ్స్. ఆలయం దక్షిణం వైపు ఉన్న ఎనకల్ మండపం వద్ద ప్రారంభమై తిరుప్పల్ కడల్ తిల్లేకాలి ఆలయం ఎదుట ఉన్న శివప్రి సరస్సు వద్ద కలుస్తుంది. ఈ కాలువలోకి చెత్త చెదారం గలీజు చేరకుండా ఇనుప కంచెను అడ్డుగా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని చోట్ల కాలువ మీద దీర్ఘచతురస్రాకారంలో ఉన్న కాంక్రీట్ పలకలను కూడా ఏర్పాటు చేశారు. కాలువలో ఎక్కడైనా అవాంతరాలు ఏర్పడినా, ప్రవాహానికి ఏదైనా అడ్డుపడినా తొలగించేందుకు వీటిని ఏర్పాటు చేశారు. నటరాజస్వామి ఆలయంలో కురిసిన వాననీరు అంతా నీలకర అనే కాలువ గుండా ప్రయాణించి ఆలయంలో ఏర్పాటు చేసిన రెండు సరస్సులలోకి చేరుకుంటుంది. వాననీరు ఒక్క చుక్క కూడా వృధాగా పోనీయలేదు వీళ్ళు. ఈ నిర్మాణం క్రీస్తు శకం పదకొండు పన్నెండు శతాబ్దాల మధ్యకాలంలో జరిగింది. భూగర్భ జలాలను కాపాడుకోవడానికి చోళులు ఎంత ప్రాముఖ్యాన్ని ఇచ్చారో ఈ కట్టడం ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. సముద్ర తీరంలో ఉండే చిదంబరంలో భూగర్భ జలాలు తరిగిపోకుండా ఉండాలంటే వర్షపు నీటిని ఒడిచిపట్టడం ఒక్కటే మార్గమని ఈ తమిళులు గుర్తించారు. ఈ విషయాన్ని గుర్తించిన చోళులు చిదంబరం చుట్టూ తొమ్మిది రిజర్వాయర్లను నిర్మించారు. ఈ రిజర్వాయర్లలో నీటిని నిల్వ చేయడం జరుగుతుండేది. వర్షాకాలంలో చిదంబరం నగరానికి పశ్చిమ ప్రాంతంలో కురిసే వర్షం వల్ల నగరం వరద నీటితో నిండిపోతుండేది.
దీన్ని గుర్తించిన పరాంతక చోళుడు పశ్చిమం పశ్చిమం వైపున వీరనారాయణ వీరనారాయణ పేరు మీదుగా రిజర్వాయర్ను నిర్మించాడు. అందులో అదనపు నీటిని నిల్వ ఉంచే అవకాశం ఉండటంతో వర్షాకాలంలో కూడా భక్తులు ఎలాంటి భయం లేకుండా నటరాజస్వామి ఆలయాన్ని సందర్శించేవారు. వర్షపు నీరు సముద్రంలో కలవకుండా నిల్వ చేసే అవకాశం ఉండటంతో ఈ రిజర్వాయర్లో నిల్వ చేసిన రెండు టీఎంసీల నీరు ఈ ప్రాంతంలో వ్యవసాయానికి ఉపయోగించుకునేవాళ్ళు వీళ్ళు. దీనివల్ల ఈ ప్రాంతం ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని సాధించింది. నారలోక వీరన్ అనే వ్యక్తి కాలంలో చిదంబరం నగర విస్తరణ ప్రారంభమైంది. పదకొండు నుంచి పదమూడవ శతాబ్దం వరకు పాలించిన చోళుల కాలంలో సైన్యాధిపతులుగా పనిచేసిన వారిలో నారలోక వీరన్ కూడా ఒకడు. విక్రమ చోళుడు, కులోత్తుంగ చోళుడు కాలంలో ఆయన కీలక అధికారిగా పనిచేశారు. ఆయన పర్యవేక్షణలో గుణమేనకపురం, పెరుంబట్టు, పురయూర్ ప్రాంతాలను విస్తరించి చిదంబరం నగరంగా మార్చారు. దీన్ని తిల్లాయ్ అని కూడా పిలిచేవారు. మధ్యయుగంలో ఈ ప్రాంతంలో నివసించిన తమిళులు నీటి నిర్వహణ గురించి అర్థం చేసుకున్నారు. ప్రతి వీధి మధ్యలో భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. తొమ్మిది వందల సంవత్సరాలుగా నేటికి ఈ కాలువ లోపల ఎక్కడా కూడా దెబ్బతినలేదు. నేటికి ఈ కాలువ పనిచేస్తుంది. చోళులు ఈ కాలువ నిర్మాణంలో ఎగువ భాగాన నల్లరాళ్ళు, అవి కూడా ఒకదానికొకటి ఇంటర్లాకింగ్ విధానంలో అమర్చారు. దీనివల్ల పైన ఎంత వర్షం కురిసినా, ప్రకృతి విపత్తులు తలెత్తినా దాని ప్రభావం నేల కింద నేల కింద ఉండే ఈ కాలువపై పడేది కాదు. ఈ కాలువ నిర్మాణం కోసం బాగా కాల్చిన ఇటుకలు, సమపాలల్లో కలిపిన సున్నం, మట్టి మిశ్రమాన్ని వాడారు. నీరు ఎల్లప్పుడూ పల్లానికి ప్రవహిస్తుంది. అంటే నీరు ఎల్లప్పుడూ పైనుంచి కిందకు ప్రవహిస్తుంది. కానీ దీనికి వ్యతిరేకంగా గుంత నుంచి నీరు పైభాగానికి చేరేలా చిదంబరం ఆలయ నిర్మాణంలో అత్యుత్తమ టెక్నాలజీని ఉపయోగించారు. ఉత్తర గోపురం దిగువ భాగంలో ఉన్న భూమికి దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు నీటిని తీసుకెళ్తారు. అంటే ఇక్కడ నీరు పల్లం నుంచి పైకి ప్రవహిస్తుంది. ప్రతి వీధి మూలలో దీర్ఘచతురస్రాకారంలో వెడల్పుగా లోతైన జలాశయం ఉండేది. దీన్ని అనుసరిస్తూ ఓ కాలువను నిర్మించారు. ఈ కాలువ కొన్ని ప్రాంతాల్లో వెడల్పుగాను మరికొన్ని చోట్ల ఇరుకుగాను నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ చతురస్ర ఆకారంలో నిర్మించిన జలాశయాలు అధిక ఒత్తిడిని కలిగించి కాలువ గుండా నీరు సాగిపోయేలా చేసేవి. ఇలా ఎందుకు చేశారంటే కాలువ వెడల్పుగా ఉన్న చోట నీరు ఎక్కువగా ఉండేది, ఇరుకుగా ఉన్న చోట ఒత్తిడితో ప్రవహిస్తుంది. చోళులు నీటి మార్గాలను పాము ఆకారంలో నిర్మించారు. నీటి ప్రవాహ సామర్థ్యాన్ని భూభాగం నిర్ణయిస్తుందనే విషయాన్ని తమిళులు అర్థం చేసుకున్నారు. అందుకే నది ఒడ్డున జీవించిన వీరి జనాభా పట్టణ విస్తరణకు దారి తీయడమే కాక ఆహార ఉత్పత్తి అవసరాన్ని కూడా పెంచింది.
దీంతో వ్యవసాయాన్ని అభివృద్ధి చేసేందుకు నీటి వనరుల అనుసంధానాన్ని పెంపొందించారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు నదుల నుంచి ప్రధాన కాలువను తవ్వి నీటి అవసరాలకు అనుగుణంగా ఉప కాలువలతో వాటిని అనుసంధానం చేసి వ్యవసాయాన్ని పెంచి ఆహారోత్పత్తిలో అభివృద్ధిని సాధించారు. నీటి పారుదల వ్యవస్థలను తమిళులు అభివృద్ధి చేసుకున్నారు. వీళ్ళు పశ్చిమం నుండి తూర్పున, ఉత్తరం నుండి దక్షిణాన మాత్రమే నీటిని రవాణా చేసే పరిస్థితిని మార్చడం ద్వారా జీవనోపాధిని మెరుగుపరుచుకున్నారు. ఇందుకు వీరాణం అనే సరస్సు ఒక ఉదాహరణ. దాదాపు పదకొండు వందల సంవత్సరాల క్రితం చోళుల కాలంలో చిదంబరం పశ్చిమ భాగాన వీరాణం అనే చెరువులో కొంత భాగాన్ని జలాశయంగా మార్చారు. కొలీడం అనే నది నుంచి తవ్విన ఉత్తర కాలువతో ఈ జలాశయాన్ని అనుసంధానించారు. ఇందులో ఒక టీఎంసీ నీటిని నిల్వ చేస్తారు. సాధారణంగా నీళ్లు ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రవహిస్తాయి. కానీ దక్షిణం నుంచి ఉత్తరానికి నీటి ప్రవాహం అనేది నీటి ప్రవాహ సూత్రానికి విరుద్ధమైనప్పటికీ నేటికి ఇది ఎలాంటి ఆటంకాలు లేకుండా పనిచేస్తుంది. చిదంబరం నటరాజస్వామి టెంపుల్లో ఈ పద్ధతి అమలులో ఉంది. ఆ కాలంలో చూడండి ఫ్రెండ్స్, రాజులు ప్రజల రక్షణ కోసం ఎన్ని మంచి ప్రాజెక్ట్స్ను అమలు చేసేవారు. చిదంబరంలో కింద నుంచి పైభాగానికి చేరుకునే ప్రాజెక్టు కూడా ఇలాంటి వార్తల్లో ఒకటి. చిదంబరం ఆలయంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. వాటిలో ఇది కూడా ఒకటి. ఎందుకంటే నీరు పైనుంచి కిందికి కాకుండా కింది నుంచి పైకి ప్రవహించడం అంటే ఇది మామూలు విషయం కాదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇంకా ఇదే కాదు ఫ్రెండ్స్, పుదుక్కోటైలో నదీ నీటి వ్యవస్థ లేకుండా, అంటే నదులు లేకుండా ఐదు వేల నూట ఇరవై ఎనిమిది చెరువులు, కుంటలు సృష్టించి గణనీయమైన ఆహార ఉత్పత్తిని సాధించారు వీళ్ళు. పల్లవులు, చోళులు, పాండ్యుల మధ్య వైరం ఉన్నప్పటికీ వీరంతా నీటిని నిల్వ చేసే విధానాలలో తమిళనాడును ఆహార ధాన్యాల ఉత్పత్తిలో గణనీయమైన ప్రగతిని సాధించేలా చేశారు. చిదంబరం ఆలయంలో నీటి నిర్వహణ వ్యవస్థ చాలా పురాతనమైనది. ఒక్క వాన చుక్క కూడా బయట నుండి ఆలయంలోనికి రాదు. బయటి నీరంతా అడుగు నుంచి ప్రవహిస్తుంది. అప్పట్లోనే ఇంత అద్భుతమైన టెక్నాలజీని ఉపయోగించారు. అందుకే బయట నీరు గుడిలోకి రాదు. ఇక్కడి నుండి ఈ నీరు అంతా కాలువల ద్వారా చెరువులలోకి ప్రవహించి అక్కడ నిల్వ ఉంటుంది. ఇప్పటికీ ఇది ఇలాగే కొనసాగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు యూజ్ చేసిన టెక్నాలజీ మనం గనక అనుసరిస్తే నీటిని అస్సలు వృధా కాకుండా కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది చిదంబరం ఆలయంలోని నీటి కాలువ గురించి ఉన్న రహస్యం ఇది. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.